Welcome to Police Nigah TV news. Rangareddy జిల్లా షాబాద్ లో బీసీలకు మద్దతుగా జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత 42% బీసీ రిజర్వేషన్స్ కల్పించాలని షాబాద్ మండల కేంద్రంలో గత 40 రోజుల నుండి రీల నిరాహార దీక్ష నిర్వహిస్తున్న బీసీ సంఘాలకు మద్దతుగా జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఈరోజు దీక్షలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని నిన్న దీక్ష నిర్వహించినట్లు ఆమె తెలిపారు. బీసీలు ఇలాగే ఐక్యతగా ఉండాలని, తెలంగాణ ఉద్యమంలాగా ఉవ్వెత్తున ఎగిసిపడితే కానీ బీసీలకు రిజర్వేషన్ కల్పించరని ఈ సందర్భంగా తెలిపారు. ఈ బీసీలకు రిజర్వేషన్ కల్పించేంత వరకు పెద్ద ఉద్యమం నిర్వహించాలని, ఈ ఉద్యమాన్ని ఢిల్లీలో నిర్వహించాలని, బీసీ ఉద్యమం కోసం రైలు రోకో, రాస్తా రోకో, ఆమె నిరాహార దీక్షలు నిర్వహిస్తామని, దానికి బీసీలు తప్పకుండా మద్దతు తెలపాలని, బీసీలు ఎమ్మెల్యేలు మంత్రులే కాదు సీఎం కూడా బీసీ అయ్యే విధంగా మనం ఉద్యమించాలని ఆమె సందర్భంగా తెలిపారు. బీసీల కోసం జాగృతి అధ్యక్షురాలుగా నేను ఎప్పుడు ముందుంటానని, మీ ఐక్యత చూసి నాకు చాలా సంతోషంగా ఉందని, ఈ ఐక్యతను ఇలానే కొనసాగించాలని ఆమె ఈ సందర్భంగా తెలిపారు.
చాలా ఇక్కడ కూర్చోవడం జరిగింది కాబట్టి ఎండనక వాననక ఇలాంటివి ఈ రోజు 40 రోజులు కూర్చోవడం జరిగింది. యాదవులు కానీ, ఈ యొక్క బీసీ బిడ్డలు కానీ, గౌడ సంఘం వాళ్ళు, కుర్మ సంఘం రోజు రోజు కొన్ని కులాలు కూడా కూర్చోవడం జరిగింది అక్క. ఈ రోజుకు 112 కులాల లోపల సుమారుగా 50 కులాలు ఇక్కడ దీక్ష కూర్చోవడం జరిగింది రోజుకు. తర్వాత గ్రామ పంచాయతీలు ఇలాంటి ఎంపీటీసీలు చాలా మంది కూర్చోవడం జరిగింది. కనుక
చిన్న సమస్య వచ్చినా కానీ అక్కగాని ఆ జిల్లాలో ఇది చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ బీసీ ఇక్కడ ఇంత టైట్ షెడ్యూల్లో కూడా అసలు టైమే లేదు అక్కగారికి, కానీ ఇంత టైట్ షెడ్యూల్లో కూడా ఈ బీసీల కోసం అంటే ఆమె లేపిన ఉద్యమాన్ని ఖచ్చితంగా మనం పోదామన్నా అని చెప్పేసి అని ఇక్కడ రావడం జరిగింది. మరి ఎక్కువ టైం లేదు, ఇంకా ఆరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు అన్ని కవర్ చేయాలా.
అరే ఆగరా రవి, ఆగు
కొద్దిగా దయచేసి ఒక్కొక్క నిమిషం మాట్లాడి క్లోజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ జై బీసీ.
ఆగు.
ధన్యవాదాలన్న. ఇప్పుడు సాధన సమితి సభ్యులు, షాబాద్ సాధన సమితి సభ్యులు రామ్ గారు తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మరి.
పెట్టినాక ఏం చేసిర్రు, ఈ బిల్లులు పాస్ అయ్యి ప్రెసిడెంట్ దగ్గరికి పోయింది. ప్రెసిడెంట్ దగ్గరికి పోతే ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు ఢిల్లీకి పోయొచ్చారు, కానీ ఒక్కసారి కూడా నరేంద్ర మోదీ గారిని బీసీ బిల్లు పాస్ చేయమని అడగలేదు. ప్రెసిడెంట్ దగ్గరికి మన అఖిలపక్షం తీసుకుపోతా అని ముఖ్యమంత్రి గారు చెప్పారు, తీసుకుపోలేదు. వీటి మీద మనం బలంగా అడిగినాం. అడిగిన తర్వాత ఏం చేసిండ్రు, తాత్సరం చేసుకుంటా పోతే మీ అందరికి గుర్తుంటది, ఖచ్చితంగా రైలు రోకో చేస్తాం, ఢిల్లీ నుండి ఇక్కడికి ఒక్క తెలంగాణ నుండి ఒక్క రైలు కూడా ఢిల్లీకి రానియమని చెప్పి రైలు రోకో అనౌన్స్ చేసినాం మనం.
అనౌన్స్ చేయగానే ఆర్డినెన్స్ పాస్ చేసి, మరి ఆర్డినెన్స్ పోయి ఎక్కడ ఇరుక్కుంది? గవర్నర్ దగ్గర ఇరుక్కుంది. బిల్లు పోయి రాష్ట్రపతి దగ్గర ఉంది, ఆర్డినెన్స్ పోయి గవర్నర్ దగ్గర ఉంది. మరి చేయాల్సిందే మరి ఈ రెండు పనులు కూడా ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు చేయాలి. మరి గమ్మత్ ఏంటంటే మొన్న బంద్కు పిలిపిస్తే అన్ని పార్టీలు వచ్చి పాల్గొన్నాయి. నాకు నవ్వాలని ఏడవాలని అర్థం కాదు. బీజేపీ వచ్చింది, బీఆర్ఎస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, ఉన్న పార్టీలన్నీ వచ్చింది. సరే పోన్లే, మనం తెలంగాణ బిడ్డలం కాబట్టి అందరం కలిసి చేసినాం అనుకుందాం. కానీ దాంతో ఏమైంది? ఎవరి మీద కొట్లాడాలి మనం ఇప్పుడు? ఎవరి మీద ఉద్యమం చేయాలి? ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఏం చేసినాం? పోయి మనం మంత్రుల ఇల్లులు ముట్టడించేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. మన సూళ్ళే తెలంగాణలో ఆంధ్రలోని అధికారం ఉన్న వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళ మీద కొట్లాడినాం. మంత్రుల ఇల్లులు ముట్టడించినాం, ఎంపీల ఇల్లులు ముట్టడించినాం, రైలు రోకోలు చేసినాం, అన్నీ చేస్తేనే వచ్చింది. సో నా రిక్వెస్ట్ మీ అందరితో ఏంటంటే, ఇవాళ పెద్ద మనుషులు ఆర్ కృష్ణయ్య గారైనా చిరంజీవులు గారైనా వాళ్ళు రకరకాల కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారు. ఆ కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొంటున్నాం. తెలంగాణ జాగృతి కూడా జేఏసీలు ఏ పిలిపించినా కూడా పాల్గొంటా ఉన్నాం. అట్లనే ఫ్యూచర్లో కూడా చేద్దాం. మీ అందరితో రిక్వెస్ట్ మాత్రం ఒకటే, పట్టు వదలొద్దు. నేనైతే పట్టు వదిలేదని కాదు, నేను బతుకమ్మ ఎత్తితే దించను, బోనం ఎత్తితే దించను, అట్లనే బీసీ బిల్ ఎత్తుకున్న దించేదే లేదు. బీసీ బిల్ వచ్చేంత వరకు కూడా నా శక్తి ఎంత ఉంటే అంత, నాతోని ఎంత అయితే అంత బీసీ బిల్ కోసం ఖచ్చితంగా కొట్లాడతాను, అలా వేరే ఆలోచన లేదు. కాకపోతే ఇంత దూరం వచ్చిన మా షాబాద్ అన్నదమ్ములు కలిసిన కాబట్టి మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మరి మనం ఉద్యమం చేయడానికి ఢిల్లీకి పోయినప్పుడు ఖచ్చితంగా మీరు అందరు బండి ఎక్కి రావాలి. లేదు అన్న మరి బండి లేదు గిండి లేదు, అసలు ఢిల్లీకి ఒక రైలు కూడా పోనీయద్దంటే అందరు రైలు పట్టాల మీద కూర్చోవాలి. మరి కలిసి ఉద్యమాలు ఆ స్థాయిలో చేస్తేనే మనం విజయం సాధించే ఆస్కారం ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇక చివరి మాట మనందరం ఆలోచించాలి. నిజంగా షాబాద్లో మీ యొక్క ఉద్యమ స్ఫూర్తిని చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మళ్ళొక్కసారి తెలంగాణ ఉద్యమం గుర్తొస్తా ఉన్నది. అయితే ఒక్క మాట దయచేసి గుర్తుపెట్టుకోవాలి, బీసీలకు రిజర్వేషన్ సాధించుకొని బీసీలకు రాజ్యాధికారం సాధించుకోవడం అనేది తెలంగాణ సాధించుకున్న దానికన్నా చాలా కష్టమైన పని. కాబట్టి చాలా జటిలంగా, చాలా బలంగా, చాలా స్ట్రాటజీతోని, చాలా ఆలోచనతోని, సంయమనంతోని, ఓపికతోని, అన్నిటికన్నా ఎక్కువ ఐక్యతతోని మనందరం కూడా కలిసి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం. రవణ పై కూర్చోవే, ఫోటో వచ్చినట్టు ఏ బాగుండదు ఇట్లా. ఏ పిల్లగా నువ్వు వంగితి కన్నా ఎక్కువ ఐక్యత ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఐక్యత ఎవరెవరిది ఐక్యత? బీసీలలో ఐక్యత లేదంటారా? తప్పదు, ఉట్టి మాట, మనల్ని గాయగతలు వేయడానికి అంటారు. బీసీలలో బరాబర్ ఐక్యత ఉన్నది, అవసరమైనప్పుడు కలుస్తారు. బీసీల గురించి రంది లేదు. ఇవాళ ఐక్యత సాధించాల్సింది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, అదే విధంగా అగ్రవర్ణాలలో ఎవరైతే ప్రజాస్వామ్యవాదులు ఉంటారో వారు, అన్ని పార్టీలు, అన్ని సంఘాలు, వీటి మధ్య ఐక్యత సాధించాల్సినటువంటి అవసరం ఉన్నది.
బీసీల మధ్య ఐక్యత లేదంటే దయచేసి నమ్మొద్దు. ఎందుకంటే అది మనల్ని విడగొట్టడానికి వేసేటటువంటి విత్తనం. మా ఆడవాళ్ళకి ఏం చెప్తారన్న, 3 కొప్పులు మీరు ఒక దగ్గర కూర్చోరని చెప్తారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, మేము కూర్చోవద్దని. బీసీలకు ఐక్యత లేదంటారు, అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, మీరు కూర్చోవద్దని. బీసీలందరూ ఒక దగ్గరకు వస్తే మరి వేరే వేరే వాళ్ళ అధికార పీఠాలు కదులుతాయి కాబట్టి ఆ భయం ఉంటది కాబట్టి బీసీలకు ఐక్యత లేదంటారు. అంత సీన్ లేదు, బీసీలకు ఐక్యత ఉన్నది. చరిత్రలో ఎప్పుడెప్పుడు అవసరమైతే ప్రతి సందర్భంలో బీసీల ఐక్యతను ప్రదర్శించిండ్రు, ప్రతి సందర్భంలో బీసీలు ఉద్యమ స్ఫూర్తిని ప్రదర్శించిండ్రు. కానీ వాళ్ళ సాధించాల్సినటువంటిది ఏంటి అంటే ఇతర కులాలతో మనం ఐక్యత సాధించుకోవాలి. ఇక్కడ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులకు కూడా నేను ఒకసారి నమస్కారం చేసి రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నా, ఇవాళ భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, క్షమించాలి పార్టీల వాళ్ళు.